మేడం, ఏంటి స్పెషల్ ఏంటి ఈరోజు?
ఈరోజు ధనలక్ష్మి అలంకారం, శుక్రవారం కాబట్టి.
ధనలక్ష్మి అలంకరణ. మొదటి రోజు ఏం చేశారు?
గరిక.
కళిక అలంకరణ. Next second day ప్రత్యేకించి ఈరోజు ధనలక్ష్మి మరి ఎందుకు చేస్తున్నారు ప్రత్యేకంగా?
Saraswatidevi. శుక్రవారం కాబట్టి.
శుక్రవారం కాబట్టి. ఎట్లా డాలర్స్తో అలంకరించారా?
దానిలో నోట్లు, కాయిన్స్ అన్ని.
అంటే ఎట్లా అందరూ కలిసి కట్టుగా చేస్తున్నారా? గణనాథుని స్పెషల్గా లాస్ట్ రోజు ఏం అంటే ఎట్లా డెకరేషన్ చేస్తున్నారు, ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు?
అన్నదానం, పూల అలంకరణ, డీజే.
పూల అలంకరణ చేస్తాం. లాస్ట్ రోజు నిమజ్జనానికి డీజే, లడ్డు పాట అన్నీ ఉంటాయి.
ఇక్కడ ప్రత్యేకంగా లడ్డు పాట పోయిన సంవత్సరం ఎంత పోయింది?
22,000.
20. ఈ సంవత్సరం స్పెషల్ ఏమైనా ఉందా లడ్డు?
రెండు లడ్లు చేస్తున్నాము. ఆ దేవుడి దయ.
కంటిన్యూ.
అమ్మా అమ్మా రావమ్మ, అఖిలాండేశ్వరి రావమ్మ, శ్రీ భువనేశ్వరి రావమ్మ, రాజరాజేశ్వరి రావమ్మ. అమ్మా అమ్మా రావమ్మ, అఖిలాండేశ్వరి రావమ్మ, శ్రీ భువనేశ్వరి రావమ్మ, రాజరాజేశ్వరి రావమ్మ. శ్రీశైలంలో వెలసిన తల్లి చింతలు తీర్చగ రావమ్మ, శ్రీశైలంలో వెలసిన తల్లి చింతలు తీర్చగ రావమ్మ, చింతలు తీర్చగ రావమ్మ, అభయములియ రావమ్మ, చింతలు తీర్చగ రావమ్మ, అభయములియ రావమ్మ. అమ్మ అమ్మ రావమ్మ, అఖిలాండేశ్వరి.